K K Virat Urology, Maternity and General Medicine Super Speciality Hospital, Civil Hospital Road, Doctor వీధి, కరీంనగర్. Welcome S V R Telugu News. మలిదశ తెలంగాణ ఉద్యమకారుడు, స్వాతంత్ర సమరయోధుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి వేడుకలను పెగడపల్లి పద్మశాలి సేవా సంఘం నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెగడపల్లి మండలంలోని సుద్దపల్లి గ్రామంలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పద్మశాలి సేవా సంఘం నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు గాజుల గంగమల్లేశం, చేనేత ఐక్యవేదిక మండల అధ్యక్షులు ఎల్లగొండ వెంకటరమణ, మండల ప్రధాన కార్యదర్శి అందె వెంకటేశం, క్యాషియర్ భోగ గోపి, మండల కార్యదర్శి గంగాధర్, మండల ఉపాధ్యక్షులు గాలిపల్లి సత్తయ్య, పద్మశాలి పెగడపల్లి టౌన్ అధ్యక్షులు గాజుల నర్సయ్య, సుద్దపల్లి అధ్యక్షులు గంట్యాల లింగయ్య, పద్మశాలి సేవా సంఘం నాయకులు జిల్లా పోపా కార్యదర్శి కట్ల రమేష్, గుర్రం సాగర్, గుర్రం తిరుపతి, కొప్పుల కుమార్, లైశెట్టి శంకరయ్య, గంటాల వెంకటేష్, రాజేశం, పలువురు పద్మశాలి సేవా సంఘం నాయకులు, కులస్తులు పాల్గొన్నారు.
పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు మండల కమిటీని ఆహ్వానించి ఈనాడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించేందుకు వారికి మరియు వారి సభ్యులందరికీ, సుద్దపల్లి పద్మశాలి కుల బాంధవులందరికీ పేరు పేరున నమస్కారం. జై పద్మశాలి, జై మార్కండేయ. కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి గారి గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే. ఆనాడు తొలిదశ, మలిదశ ఉద్యమ ఉద్యమాల్లో ఉద్యమంలో పాల్గొన్న నాయకుడు, స్వాతంత్ర కోసం పోరాడిన వ్యక్తుల్లో మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఒకరు. వారు మన కులానికి చెందినవారు కావడం మనం ఏదో జన్మ చేసుకున్న పుణ్యం. అయితే ఆనాడు కూడా తెలంగాణ ఉద్యమం కోసం, స్వాతంత్రం కోసం పోరాడిన తర్వాత మళ్ళీ ప్రత్యేక తెలంగాణ కావాలనే ఉద్యమంలో కూడా తనే ముందుండి చేయడం ఉద్యమం చేయడం జరిగింది. ఆ ఉద్యమంలో ఆనాడు అతను కార్మిక శాఖ మంత్రిగా పనిచేస్తున్నాడు. ఆ ఉన్న గవర్నమెంట్లో ఆ గవర్నమెంట్ వా- వాళ్ళని ఒత్తిడి చే- తెస్తే వాళ్ళు ఒప్పుకోకపోతే ఆనాడు ఆ శా- శాఖ మంత్రి పదవి కూడా ఒక గడ్డి పరక పరకలాగా తీసి పక్కకు పడేసి రాజీనామా చేసి ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. తర్వాత మళ్ళీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖర్ గారు తెలంగాణ ఉద్యమ పేట స్థా మ- పార్టీ స్థాపించినప్పుడు వాళ్ళు తనని ఆహ్వానించ ఆహ్వానం మేరకు తన వెళ్ళి తన ఉంటున్న నివాసాన్ని తన పార్టీ ఆఫీస్ కోసం ఇవ్వడం జరిగింది. అలాంటి మహనీయుడు మన కులంలో పుట్టినందుకు మన గర్వకారణంగా తెలియజేస్తూ జై పద్మశాలి, జై మార్కండేయ.